Srujana digital space studio. ఈ రోజు 11th December గురువారం. నిన్న మన భారత్ మార్కెట్ ఎలా ముగిసింది, రాత్రి అమెరికా వాల్ స్ట్రీట్ ఏమైంది, ఫెడ్ ఎఫ్ఓఎంసి మీటింగ్ ఏం డిసైడ్ చేసింది, ఇవాళ మన మార్కెట్లు ఎలా ముగిశాయి అన్నది మనం సింపుల్ గా ఒకసారి అవలోకనం చేసుకుందాము. నిన్న మన మార్కెట్లు టెన్షన్ మూడ్ లో ఉన్నాయి. గ్లోబల్ న్యూస్ చాలా సెన్సిటివ్ గా ఉన్నాయి. ఫెడ్ ఎఫ్ఓఎంసి మీటింగ్ ముందు మనం మార్కెట్లు నిఫ్టీ 80 పాయింట్లు, సెన్సెక్స్ 275 పాయింట్లు తగ్గి చివరి గంటలో వచ్చిన సెల్లింగ్ తో మొత్తం నిన్న మార్కెట్ తుడిచిపెట్టిపోయింది. కానీ నిన్న రాత్రి FOMC Fed decision, America central bank Federal Reserve December చివరి ఎఫ్ఓఎంసి మీటింగ్ లో మరోసారి 25 బేసిస్ పాయింట్లు అంటే 0.25% వడ్డీ రేటు కోత విధించింది. ఇప్పుడున్న federal funds rate cut range 3.5% నుంచి 3.75% మధ్యకు వచ్చేసింది. అలాగే ప్రైమరీ రేట్ రేటు 3.75% గా ఫిక్స్ చేశారు. ఇవన్నీ 11th December నుంచి అప్లై అవుతాయి. కమిటీ ఓటింగ్ లో 9 మంది రేట్ కట్ కి ఓకే అంటే, ముగ్గురు ఇంకా ఎక్కువ కట్ చేయాలంటుంటే, ఇంకొందరు అప్పుడే కట్టెందుకు, హోల్డ్ చేద్దాం అన్నట్టుగా స్ప్లిట్ అయ్యారు. ఇంకా రేట్ కట్లతో ఫెడ్ వేగంగా ముందుకెళ్తుంది. కానీ ఇంకా ఇన్ఫ్లేషన్ పూర్తిగా కూల్ కాలేదు. నిన్న రేట్ కట్ చేస్తూ జాగ్రత్తగా వెళ్దామనే మెసేజ్ ఇచ్చింది ఎఫ్ఓఎంసి మీటింగ్. ఇంకా 2026లో ఒక్కసారి మాత్రమే కట్ ఉంటుందన్న సంకేతం డాట్ ప్లాట్ లో చూపించింది. ఇవి ర్యాపిడ్ రేట్ కట్స్ రావు, చాలా కన్జర్వేటివ్ పేస్ అనే అండర్ టోన్ లో సాగింది. నిన్న ఈ డిసిషన్ తో యుఎస్ మార్కెట్ డవ్, ఎస్ఎన్పి, నాస్డాక్ రాత్రి వాల్ స్ట్రీట్ లో ర్యాలీ జరిగింది. S&P 500 దాదాపు 0.7% పైకి వెళ్ళింది, 6,886 దగ్గర ముగిసింది. కానీ తన ఆల్ టైమ్ హైకి దగ్గరే. అంటే ఇన్వెస్టర్లు చిన్న కట్ అయినా సరే భవిష్యత్తులో ఇంకా రేట్ కట్ ఉండొచ్చు అనే హోప్ తో పాజిటివ్ గా రియాక్ట్ అయ్యారు. డౌ జోన్స్ ఇండెక్స్ 497 పాయింట్లు అంటే దాదాపు 1% పైకి వెళ్ళింది, 48,058 వద్ద క్లోజ్ అయింది. బ్లూ చిప్ పెద్ద కంపెనీల రేట్ కట్ వల్ల ఫ్యూచర్ ఎర్నింగ్స్ రిలీఫ్ ఫీల్ అయ్యాయి. ఇంకా నాస్డాక్ మాత్రం కాస్త మోస్తరు సుమారు 0.3% పెరిగి 23,654 దగ్గర ముగిసింది. కొన్ని పెద్ద టెక్ స్టాక్స్ ఎర్నింగ్స్, వాల్యుయేషన్ విషయంలో కామెంట్స్ రావడంతో అక్కడ ర్యాలీ అంతగా పెద్దగా రాలేదు. ఫ్యూచర్ లో ఒరాకిల్ లాంటి స్టాక్ ఫలితాల తర్వాత ప్రెజర్ కనిపించాయి. ఇయర్ టు ఇయర్ చూసుకుంటే నాస్డాక్ 22% పైగా, ఎస్ఎన్పి 17% పైగా, డౌ జోన్స్ 13% పైగా ఈ ఏడాది ర్యాలీ చేశాయి. అంటే మొత్తం మీద యుఎస్ మార్కెట్ ఇంకా బుల్ ఫేజ్ లోనే ఉంది. మధ్య మధ్యలో ఫెడ్ డేటా టెన్షన్స్ కూడా కొనసాగుతున్నాయి. Fed rate cut all time high దగ్గర US market global risk appetite ఎంతవరకు సపోర్టివ్ గా ఉన్నాయి. ఇంకా గ్లోబల్ క్యూస్, యూరోప్ ట్రెండ్స్, ఇంకా ఏషియన్ మార్కెట్స్ చూస్తే యుఎస్ ర్యాలీకి సైడ్ లో బాండ్ మార్కెట్ లా ఇంట్రెస్టింగ్ గా రియాక్ట్ అయింది. రేట్ కట్ తర్వాత ఈల్డ్స్ కొంచెం కూల్ అయ్యాయి. కానీ బాండ్ ట్రేడర్ లో 2026 పాలసీ కన్ఫ్యూజన్ ఉంది. ఇది వాలటైలిటీకి కారణం కావచ్చు. సిల్వర్ వంటి మెటల్స్ కొత్త హైస్ వైపు కదులుతున్నాయి. డాలర్ ఇండెక్స్ మీద కూడా ప్రెజర్ కనిపించింది. ఇది ఎమర్జింగ్ మార్కెట్లు మీడియం టర్మ్ లో సపోర్టివ్ సిగ్నల్. ఎందుకంటే డాలర్ వీక్ అయితే విదేశీ ఫ్లోస్ రావడానికి ఛాన్స్ పెరుగుతుంది. నిన్న యుఎస్ మార్కెట్ క్లోజ్ వల్ల, ఫెడ్ రేట్ కట్ వల్ల యుఎస్ గ్రీన్ క్లోజింగ్, ప్రత్యేకించి డౌ, ఎస్ఎన్పి మంచి గెయిన్స్. ఇది మనకి positive global news. Rate cut cycle కొనసాగుతుంది కానీ అగ్రెసివ్ కాదు అనే మెసేజ్. రిస్క్ అసెట్స్ తో మీడియం టర్మ్ సపోర్ట్ ఉంది. మన ఇంటర్నేషనల్ సిచ్యువేషన్, నిన్న భారత్ మార్కెట్ ఆల్రెడీ వరుసగా మూడో రోజు కూడా స్లిప్ అయింది. ఎఫ్ఐఐలు ఇటీవల సెల్లింగ్ మోడ్ లో ఉన్నారు. రూపీ కూడా వీక్ సైడ్ కి వెళ్లడం వల్ల సెంటిమెంట్ కొంచెం టెన్షన్ లో ఉంది. Morning gift Nifty, SGX Nifty indicators కూడా గత సెషన్ లో చిన్న నష్టంతో ఫ్లాట్ నుంచి స్లైట్ నెగిటివ్ ఓపెనింగ్ సూచించాయి. అంటే యుఎస్ గుడ్ న్యూస్ ఉన్నా మన ఇంటర్నల్ ప్రెజర్ వల్ల ఓపెనింగ్ బుల్లిష్ కాకపోవచ్చు, గ్యాప్ అప్ చిన్నగా లేదా ఫ్లాట్ గా ఉండొచ్చు అన్న సంకేతాలు గిఫ్ట్ నిఫ్టీ, ఎస్జిఎక్స్ నిఫ్టీ ఇస్తున్నాయి. ఇంకా సెక్టార్ వారీగా చూస్తే IT, pharma US market dollar movement కు డైరెక్ట్ గా లింక్. యుఎస్ టెక్ మోడరేట్ గా అప్ అయింది. రేట్ కట్, డాలర్ సాఫ్ట్ ఇవన్నీ IT, ఫార్మాకి mild positive. Banks, NBFC rate cut global గా ఫైనాన్షియల్ గా మంచి లాంగ్ టర్మ్ సిగ్నల్. కానీ మన దగ్గర FII selling, credit quality, valuation tensions వల్ల ఇక్కడ ఇమీడియట్ గా పెద్ద ర్యాలీకి అవకాశం లేదు. కానీ సెలెక్టివ్ బౌన్స్ మనకి మార్కెట్ లో రావచ్చు. Metals, commodities, silver commodity rally China global demand story మీద ఆధారపడి ఇక్కడ వాలటైలిటీ ఎక్కువగా ఉండవచ్చు. ఈ రోజు ఫెడ్ రేట్ కట్టు గ్లోబల్ సెంటిమెంట్ కి బూస్ట్ ఇస్తూ అలాగే భారత్ మార్కెట్ లో కూడా నూతన ఉత్సాహం తీసుకొచ్చింది. 3 రోజుల వరుస నష్టాల తర్వాత సూచీలు బలంగా రికవర్ అయ్యాయి. సెన్సెక్స్ సుమారు 427 పాయింట్ల ఎగబాకి 84,818 వద్ద, నిఫ్టీ 0.55% లాభంతో 25,850 పైకి నిలవడం మార్కెట్ లో రిస్క్ అపిటైట్ తిరిగి వస్తుందని చూపించింది. ఇంకా ఇండెక్స్ హైలైట్స్ చూస్తే సెన్సెక్స్ రోజంతా లో లెవెల్స్ నుంచి బలమైన రికవరీ చూపిస్తూ సుమారు 400 పాయింట్లు పైకెక్కి 84,800 వద్ద క్లోజ్ అయింది. నిఫ్టీ 50 3 రోజుల కరెక్షన్ తర్వాత 0.5% పైకి ఎగసి 25,850కి పైకెళ్లి ఇంట్రాడేలో 25,900 దగ్గరగా ట్రేడ్ అయింది. నిఫ్టీ మిడ్ క్యాప్ 100 దాదాపు 0.7% లాభపడి బ్రాడర్ మార్కెట్ లో బలమైన పార్టిసిపేషన్ కనిపించింది. ర్యాలీకి కీలక కారణాలు US Federal Reserve 25 basis points rate cut ప్రకటించడం గ్లోబల్ ఈక్విటీల్లో రిస్క్ సెంటిమెంట్ మెరుగుపరిచి భారత్ మార్కెట్ కూడా సపోర్ట్ ఇచ్చింది. రూపాయి పడిపోతున్నప్పటికీ ద్రవ్య పరపతి సడలింపు, భారత్ మ్యాక్రో ఫండమెంటల్స్ బలంగా కలిసి ఇన్వెస్టర్లకి కంఫర్ట్ ఇచ్చాయి. 3 రోజుల వరుస సెల్లింగ్ తర్వాత వాల్యూ బయింగ్ యాక్టివ్ అయ్యి బ్యాంకింగ్, IT, metals, auto సహా అన్ని సెక్టారు డిప్స్ లో కొనుగోళ్లు వచ్చాయి. షార్ట్ కవరింగ్ కూడా ఇండెక్స్ లకు పైకి లాగింది. ఇంకా సెక్టార్లు పనితీరు చూస్తే బ్యాంకింగ్, ఫైనాన్షియల్స్ IT, metal, capital goods, auto వంటి సెక్టార్లు కూడా లాభాల్లో ముగిశాయి. ఫెడ్ రేట్ కట్ వల్ల గ్లోబల్ డిమాండ్ పై positive expectations, metals, export oriented IT stocks pi support కూడా గట్టిగా వచ్చింది. నిఫ్టీ హెవీవే స్టాక్స్ అయిన టాటా స్టీల్, కోటక్ మహీంద్రా బ్యాంకు, అల్ట్రాటెక్ సిమెంట్ లాంటి స్టాక్స్ 2 to 2.5% వరకు పైకెళ్లి సూచీల రికవరీకి ప్రధాన దోహదం చేశాయి. మిడ్ క్యాప్ స్పేస్ లో కూడా కేన్స్ టెక్నాలజీ 4.2% వరకు జంప్ అవుతూ 4,040 రూపాయల దగ్గర ట్రేడ్ అయ్యింది. కంపెనీపై ఉన్న గ్రోత్ ఎక్స్పెక్టేషన్స్, రంగం మీద పాజిటివ్ సెంటిమెంట్ స్టాక్ లో బయింగ్ ప్రెజర్ ని పెంచాయి. ఇంకా టెక్నికల్ వ్యూస్, రేపటి స్ట్రాటజీ చూస్తే నిఫ్టీకి 25,700 జోన్ లో షార్ట్ టర్మ్ సపోర్ట్ గా, 26,000ను కీలక రెసిస్టెన్స్ గా చూస్తున్నారు. 26,000 ఇష్యూలీ దాటితే మాత్రం బుల్ ర్యాలీ మరింత వేగం పుంజుకునే అవకాశం ఉంది. వాలటైలిటీ ఇండెక్స్ తగ్గడం, బ్రాడర్ మార్కెట్ పార్టిసిపేషన్ మెరుగుపడడం దృష్ట్యా ట్రేడర్లు డిప్స్ లో సెలెక్టివ్ గా బయింగ్ చేయవచ్చు. కానీ 26,000 దగ్గరగా వస్తున్నప్పుడు ప్రాఫిట్ బుకింగ్ రిస్క్ కూడా గమనిస్తూ స్టాప్ లాస్ ని టైట్ గా ఉంచడం అవసరం. నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నేను చేసే అన్ని మార్కెట్ అప్డేట్లు, పోస్టులు కేవలం నా అవగాహన, ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. వాటి ఆధారంగా ఎలాంటి పెట్టుబడి నిర్ణయాలు తీసుకోవద్దు. మీ నష్టాలకు నేను బాధ్యుని కాదు. పెట్టుబడి చేసే ముందు మీ సొంత పరిశోధన చేయండి మరియు నిపుణులను సంప్రదించండి. మీకు ఈరోజు చెప్పిన కంటెంట్ నచ్చినట్టయితే please like, share, subscribe Srujana digital space studio. Thank you, thank you very much.